మన ఉప్పుగుండూరు గ్రామంలోని పెద్దలకు, విజ్ఞులకు, విద్యావంతులకు, వ్యాపారవేత్తలకు, సీనియర్ సిటిజన్స్కు, మహిళలకు, అలాగే మరి ప్రత్యేకంగా యూత్కి రథసప్తమి పండుగ శుభాకాంక్షలు. అందమైన మన ఉప్పుగుండూరు మనందరికీ దాహార్తి తీర్చేటువంటి చెరువులు రెండు. ఆ చెరువులో మంచి క్రీడా ప్రాంగణం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ లేకుండా మన సమావేశాలకు మనకు నెలవు ఆ యొక్క క్రీడా ప్రాంగణం. ఆ యొక్క క్రీడా ప్రాంగణానికి తూర్పు వైపున గ్రామం మొత్తం ఉంటే, పడమర వైపు దిన్ని, అలానే పడమర వైపున అని చెప్పేసినటువంటి అనేక దేవాలయాలు వేకువ నుంచి సాయంత్రం దాకా అని చెప్పేసినటువంటిది వేద మంత్రాలు, వేద పండితులు అని చెప్పి ఆశీ ఆశీర్వాద వచనాలతో మనకి చక్కగా అని చెప్పేసి వినిపిస్తూ ఉంటాయి. ఉదయం సాయంత్రం అని చెప్పేసి సీనియర్ సిటిజన్స్కి ఏమి, అలానే మహిళలు ఏమని చెప్పేసి అందరూ కూడా అని చెప్పి ఈరోజు ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పినటువంటి ఒక నానుడి. ఈరోజు వేలకు వేలు అని చెప్పేసి హాస్పిటల్ పోతున్నాం అని చెప్పేసి అంటే అందరూ కూడా వాకింగ్ చాలా మంచిది అని చెప్పేసి అంటున్నారు. ఉదయాన్నే లేచి చక్కగా చీకటితో లేచి ఆ ప్రాంతం మొత్తం అని చెప్పేసి వాకింగ్ చేసుకునే యొక్క పరిస్థితులు గతంలో ఉండేవి. ఎంతోమంది మహిళలు చీకటితో నాలుగు గంటలకే వాళ్ళు వచ్చి వాకింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఉదయాన్నే అక్కడ అని చెప్పేసి చల్లటి సమీరం లాంటి వాతావరణం, చల్లని పిల్లగాలులు వీస్తూ ఉంటాయని చెప్పేసి, చెరువు నుంచి వచ్చే గాలి చూస్తే అని చెప్పేసి మనసు పరవశించిపోతూ ఉంటుందని చెప్పేసి. చూసారా, అలాంటి అందమైన గ్రామం అందని చెప్పేసినటువంటి. అయితే ఇప్పటికి ఏమొచ్చింది అని చెప్పి మీ అందరూ అనుకుంటున్నారు. చూడండి, నిన్న సందర్శిస్తే ఆ ప్రాంతం మొత్తం అని చెప్పేసి ఆ మిలమిల మెరిసే వెండి కొండలాగా ఉండేటువంటి ఆ చెరువు మొత్తం అని చెప్పేసినటువంటి చెరువులో హంసలు బాతులు తిరుగుతూ ఉంటే నా మనసు ఆనందంతో పరవశించిపోయిందని చెప్పేసినట్టు. అలాంటి ప్రాంగణాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇప్పటికి ఏమైంది అనుకుంటున్నారు, ఏమై కాలేదు అని చెప్పేసి ఆ ప్రాంగణం మొత్తం వచ్చే అసంఘిక కార్యకలాపాలకు నెలవుగా మారిపోయిందని చెప్పేసినట్టు. ముందు బాటిల్ చూడండి నిండిపోయింది, నిరోధ బుడగలతో అని చెప్పేసినట్టు, ఖైనీల గుట్కాలు సిగరెట్ ప్యాకెట్లతో మొత్తం ఆ ప్రాంగణం మొత్తం అని చెప్పేసి దుర్గంధంతో ఉన్నది. చేయి పెడితే చాలు అని చెప్పేసి, కాలు పెడితే చాలు అని చెప్పేసినటువంటిది ఎక్కడ సీసా పెంకులు గుచ్చుకుంటాయి అని చెప్పేసినట్టు భయంతో బిక్కు బిక్కు మనాల్సి వస్తుందని చెప్పేసినట్టు. మన కుటుంబాలు మొత్తం అని చెప్పేసినటువంటిది సాయంత్రం వేళల్లో వ్యాహ్యాలుగా అని చెప్పేసి ఆ ప్రాంతం మొత్తం సందర్శించి దేవుని సందర్శించుకొని ఆ ప్రాంతం పచ్చని గడ్డలో కూర్చొని అని చెప్పి ఆహ్లాదంగా కబుర్లు చెప్పుకునేట్టు మన కుటుంబాలు మొత్తం అని చెప్పేసినటువంటి ఈరోజు ఏమైందని చెప్పానంటే మద్యం తాగి మిత్రులందరూ కూడా అడ్డాగా మారిపోయిందని చెప్పేసినటువంటి, రాత్రి అయితే చాలని చెప్పేసినటువంటిది ఆ ప్రాంతం మొత్తం అని చెప్పేసినట్టు గుట్టల గుట్టలు కూర్చొని చెప్పేసి మందు సేవిస్తున్నటువంటి మందుబాబులారా, దయచేసి మీ అందరికీ రెండు చేతులు నమస్కరిస్తూ ఉన్నాను. ప్లీజ్ కైండ్లీ రిక్వెస్ట్, ఆ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మీరు మీ అడ్డాగా మా చేంజ్ చేసుకోండి. ఎందుకో తెలుసా అని చెప్పేసినటువంటిది, ఆ దారిలో పోతుంటే బస్సుల్లో పోయేటువంటి వాళ్ళు కూడా రెండు యొక్క చెరువుల మధ్యలో ఒక దారి, ఆ పక్కనే మంచి క్రీడా ప్రాంగణం, ఆ పక్కనే యొక్క గుడులు ఉన్నాయని చెప్పేసినట్టే ఆ యొక్క చెరువు చుట్టూ ఒక్కసారి మీరు ఒక్కసారి పరిశీలించండి. లోపల చెరువులో మనం తాగుతుంది దుర్గంధంతో నిండినటువంటి చండాలంగా ఉన్నటువంటి నీళ్ళు అని చెప్పేసినట్టు. దీన్ని పట్టించుకున్న నాదుడు ఉన్నారా అని చెప్పేసినట్టే ఆ చెరువు లోపల చూస్తే మొత్తం చెప్పి అన్ని మందుబాటులతో ఉన్నాయని చెప్పేసినట్టు. ఇటీవల కాలంలో గాలిపటాలు ఎగరేస్తూ అని చెప్పి చిన్నారులు ఎందరో మంచి కాడకి సీసపి గుచ్చుకున్నాయి. ఒక్కసారి మీరు పరిశీలించండి, చూడండి మన గ్రామం ఏమైపోతుందని చెప్పేసినటువంటిది. ఆ రోజు ఎంతోమంది అని చెప్పేసి మహానుభావులు కనీసం మన గ్రామాన్ని అని ఎంతో పరిశుభ్రంగా పెట్టినట్టు నేడు ఈ రోజు అని చెప్పేసి అపరిశుభ్రమైన వాతావరణంలో చిక్కుకుపోయింది. ఆ చిక్కుకుపోయినటువంటి దాన్ని మరి పరీక్షించుకోవాల్సిన బాధ్యత నీ మీద, నా మీద, మనందరి మీద ఉందని చెప్పేసినటువంటి. రండి, చేయి చేయి కలుపుదాం, మన గ్రామాన్ని పరిశుభ్రంగా అట్టు పెట్టుకొని చెప్పేసి ఆరోగ్యవంతమైన గ్రామంగా అట్టు పెట్టుకోసం చెప్పేసినటువంటి ఈ రోజులు అని చెప్పేసి బీపీ షుగర్ అని చెప్పేసినట్టు అందరూ అని చెప్పేసినటువంటిది ఈ రోజులు అని చెప్పి హార్ట్ స్ట్రోక్లు అని చెప్పేసి కరోనా మనకు ఒక పెద్ద గుణపాఠం అయిపోయింది. ఈ రోజు ఆరోగ్యం అని చెప్పేసి ఉండవాడి నిజమైనటువంటి యొక్క అదృష్టవంతుడు అని చెప్పేసినటువంటి వాడే ధనవంతుడు అని చెప్పేసినటువంటి. కాబట్టి మనందరం కలిసి అని చెప్పేసి ఆ ప్రాంగణాన్ని శుభ్రం చేసుకుందామని చెప్పేసినటువంటి నిన్నటి నుంచి పని మొదలుపెట్టాం. నేను జలంధర్ గారు అని చెప్పేసినటువంటిది నేను ఆరు గోతాలు ఏరామని చెప్పేసినటువంటిది. ఈరోజు రేపు ఎల్లుండి అని చెప్పేసి ఆ యొక్క దాని మీద చక్కగా గ్రౌండ్ మొత్తం శుభ్రం చేయడానికి శ్రీకారం చుట్టాం. దీని వెనుక గతంలో ఎంతోమంది సహకారం అందించారు, బెల్లం ఇలాంటి వాళ్ళు అని చెప్పేసినటువంటిది. కాబట్టి ఆ ప్రాంగణాన్ని పరిశుభ్రంగా కట్టి పెట్టుకుందాం, అందరూ కూడా ఆహ్లాదంగా ఉండటానికి ఆ ప్రాంతాన్ని శ్రీకారం చుట్టుకుందాం అని చెప్పేసినటువంటిది. ఏదేమైనా అని చెప్పేసినటువంటిది మన ప్రాంతంలో మన గ్రామం మొత్తం అని చెప్పేసినటువంటిది ఆ ప్రాంతంలో కనీసం అని చెప్పేసినటువంటిది కుటుంబాలు కుటుంబాలు కూర్చొని చక్కగా అని చెప్పేసి వచ్చేది ఎండాకాలం అని చెప్పేసినటువంటిది. ఎండాకాలం సాయంత్రం చెప్పేసినటువంటి ఆ టేబు యొక్క బలాల మీద కూర్చోవటం అని చెప్పేసి అక్కడ కూడా అని చెప్పేసి విద్యుత్ అధికారులు కానీ పంచాయతీ వారు కూడా కనీసం దయచేసి మీ అందరూ కూడా గ్రామం మొత్తం ఉందా లేదా అని చెప్పేసి పంచాయతీ ఉందా లేదా అని చెప్పేసి అందరూ ప్రశ్నార్థకంగా మారుతున్న శుభ సందర్భంలో మీకు విన్నవించుకుంటున్నాను. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు అలానే చెప్పేసినటువంటిది పారిశుద్ధ్య కార్మికులు కానీ అలానే చెప్పి పంచాయతీ వారు ఆ ప్రాంతాన్ని సందర్శించి మీరు కూడా కానీ మీద దాని మీద ఒక దృష్టి సారించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ దయచేసి మందుబాబులు ఆ ప్రాంతంలో మీరు మద్యం సేవించవద్దని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.